నమస్తే, SR seven TV news కి స్వాగతం.
ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ నూతన కార్యవర్గ సమావేశం. తిరుపతి నగరంలోని మన తిరుపతి ప్రెస్ క్లబ్ వేదిక చేసుకుని ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ అనంతపురం జిల్లా కార్యవర్గాన్ని ప్రకటించడం జరిగిందని వ్యవస్థాపకులు పూర్ణ రవికుమార్ తెలియజేశారు. ఈ ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యవర్గంలో పనిచేసే ప్రతి కార్యకర్త ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తారని, అలాగే ప్రజల్లోని సమస్యలు ప్రభుత్వానికి వివరించడంలో ముందుంటామని, ఆ సమస్యల మీద పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని, ఆ సమస్య తీరేంత వరకు బాధితులకు అండగా నిలబడతామని తెలియజేశారు. కొత్తగా నియమితులైన అనంతపురం జిల్లా కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు జొన్నావుల సురేంద్ర, రాష్ట్ర ఈసీ మెంబర్ కమలాకర్ రాజు, కొత్తగా నియమితులైన అనంతపురం జిల్లా అధ్యక్షులు మంజునాథ, శివశంకర్, ఆదినారాయణ, ఓబులేసు, శ్రీనివాసులు, రాజశేఖర్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ సమావేశం కావడం ముఖ్య ఉద్దేశం ఏ- ఏమనగా, మన ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ స్థాపించి గత గత రెండు నెలల్లో కావస్తు అయింది, జరగడం జరగడం అయింది. ఆ, ఈ సోష ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్లో అనంతపురం జిల్లా ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఈ ప్రెసిడెంట్గా నాకు ఇచ్చిన బాధ్యతలు ఖచ్చితంగా నా వంతుగా నా జిల్లాలో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని నా సంస్థ ద్వారాగా సామరస్యంగా పరిష్కరించడానికి నా వంతుగా నేను కృషి చేస్తాను. ఈ ఈ ఈ ప్రెసిడెంట్ నాకు కల్పించిన ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ అధ్యక్షులైనటువంటి రవికుమార్ సార్ గారికి మరియు ఆ, సురేంద్ర సార్ గారికి నా యొక్క ధన్యవాదములు. ఈ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, సమాజంలో జరిగేటువంటి జవాబుదారీతనము, పారదర్శకతను, ఆ, వీటిని పారదోలడం ముఖ్య ఉద్దేశంగా ఈ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ మనము స్థాపించడం జరిగింది. ప్రజల్లో ముఖ్యముగా మేము మా వంతుగా ప్రజల్లో ప్రభుత్వానికి ప్రజలకి మధ్యగా వారధిగా పనిచేస్తూ, ప్రజల్లో ప్రజలు మా దగ్గరికి ఎలాంటి సమస్యలు తీసుకొచ్చినా మా వంతుగా మేము కృషి చేస్తూ, వాళ్ళకి మా వంతుగా సరైన న్యాయం చేయడానికి మీ వంతు మా జిల్లా కమిటీ కృషి చేస్తామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ఈ యొక్క సంస్థను గత రెండు నెలలు మునుపు ప్రారంభించి రిజిస్ట్రేషన్ అయినది. ఈ యొక్క సంస్థలో గొప్ప గొప్ప వ్యక్తులైనటువంటి, సబ్జెక్టు పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ప్రజలకు చేరువలో, ప్రజలకు అందుబాటులో వాళ్ళ యొక్క కష్ట సుఖాలను కంపల్సరీ అధికారుల దృష్టికి తీసుకుపోయేదానికి, వాళ్ళు కొంతమందికి తెలిసి తెలియని గ్రామాల్లో ఇంకా కూడా ఉన్నారు వెనకబడి, అటువంటి వారికి అంతా చైతన్యం కల్పించేదానికి ఈ I ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ అనే సంస్థను మా వ్యవస్థాపకులైనటువంటి గౌరవనీయులు రవికుమార్ సార్ గారు, సురేష్ గారు, ఇంకా మా సభ్యులంతా కూడా అన్ని జిల్లాల్లో నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ సంస్థ పైన పూర్తిగా అవగాహన కల్పించి ప్రజల చైతన్యం తెచ్చి అందుబాటులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, పేద, బడుగు, బలహీన వర్గాలకి అతి చేరువలో వాళ్ళ యొక్క సమస్యలను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోయేదానికి మా యొక్క సంస్థ ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ యొక్క సంస్థ సభ్యులందరూ కూడా కట్టుబడి వారి యొక్క అవసరాలు, సమస్యలను తీర్చడానికి వారి వల్ల కాకపోయినా.
నా పేరు కొండ రవికుమార్. ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ని స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటని చాలామంది చాలాసార్లు చాలా ఫోన్లు వచ్చాయి, మాట్లాడడం జరిగింది. అయితే ఈ ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ స్థాపించడానికి స్థాపించిన తరువాత జరిగిన ఘటనల గురించి ఈరోజు ఒక రెండు నిమిషాలు అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని నిర్ణయ ఏర్పాటు చేసుకొని అలాగే జిల్లా కమిటీల్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మేము ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ఖచ్చితంగా పనిచేస్తామని, ఎవరికైనా సరే ప్రభుత్వం నుంచి అలాగా ప్రజల నుంచి ప్రభుత్వానికి ఎటువంటి హాని జరగకుండా ప్రభుత్వం నుంచి అంద అందించాల్సిన అందాల్సిన కా రావాల్సిన హక్కులను ఎవరైతే కాలరాయాలని అనుకుంటారో వారి పట్ల ఖచ్చితంగా ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ముందుంటుంది. ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు న్యాయం జరిగేలాగే మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామనేసి అని తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంకొక విషయం, చిన్న చిన్న ఘటనలు అనేసి అని మన వాళ్ళు ఇందాక నుంచి మాట్లాడుతున్నాడు, కానీ చిన్న చిన్న ఘటనలు అయితే కాదు. ఏది కూడా చిన్న ఘటన కానే కాదు. ఏదైనా కానీ మనం చిన్నదే అనుకుంటాం, కానీ మనకు చెప్పడం ద్వారా వస్తుంది, కానీ అది చిన్న సమస్య అయితే కాదు. అది మన దాకా వచ్చింది అంటే అక్కడ లోకల్గా ఎవరు బంధువులు, లేకపోతే సరైన మిత్రులు, అక్కడ కుటుంబ సభ్యులు, వీళ్ళందరి వల్ల కాకపోతేనే మన దాకా వస్తుంది. అప్పుడు మన ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ఖచ్చితంగా వారికి వెనక్ వాళ్ళ వెంటే ఉండి వాళ్ళ సమస్యలు తీరేంత వరకు కూడా మనం ప్రయత్నం చేయాలి. ఇది కమిటీ సభ్యులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ జిల్లాలో అయినా సరే, ఒక అనంతపురం అని కాదు, తిరుపతి అని కాదు, చిత్తూరు అని కాదు, నెల్లూరు అని కాదు, విజయవాడ అని కాదు, అలాగే అది అంటారు మనకు మామూలుగా ఏమంటే చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఆంధ్రప్రదేశ్లోని.